మా గుళ్ళో డబ్బులు ఎన్ని పట్టుకుపోతారో, ఎన్నిటికి పట్టుకుపోతారో, ఎన్నిటికి వాడతారో. కోట్ల కోట్ల డబ్బులు ఇస్తున్నాం కదా హుండీల్లో. రోడ్లు ఏంది ఇది? వెంకటేశ్వర స్వామి గుడికి ఈ పాటికి ఎట్లుండాలి ఇవి? అమెరికాలో రోడ్ల మాదిరి ఉండాలి. స్వామి కాడ అన్ని పైసలు దొబ్బుతారు. ఇదేనా చేసేది? ఎట్లుండాలి? సిక్స్ లైన్ ఉండాలి. ఈడ కడపల్లి రోడ్డు ఇప్పటికీ సింగిల్ రోడ్డేనా? నాన్ సెన్స్. రోడ్డు సరిగా ఉండాలి. ఇప్పుడు చూడు నువ్వు, మనం ఆడ మా బాకరాపేట దిగుతాం కదా, రోడ్డు ఎంత దారుణం కూడా చూడు. ఆడ ఇట్లనే ఉండేది. ఎంత కలర్ఫుల్గా ఉండాలి, ఎంత స్పిరిచువల్గా ఉండాలి. తిరుపతి పట్టణాభివృద్ధి సంస్థ ఏడుంది? ఈ దారిలో అంతా మంచి పూల మొక్కలేసి ఎవరన్నా వస్తే ఒక మంచి ఫీల్ వచ్చేలాగా, మంచి మంచి కాట స్వామివారికి సంబంధించినటువంటి తోరణాలు అవి పెట్టి, మంచి అన్నమయ్య సంబంధించినటువంటి మంచి వాక్యాలు పెట్టి తిరుపతిలో ఎంటర్ అవుతున్నాం, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా అని వాడికి ఒక ఫీల్ రావాలి. ఎక్కడైనా స్పిరిచువాలిటీ కనపడుతుందా ఎడా? ఎక్కడైనా కొండ మీదకి వెళ్ళే లోపల వాడు ఎయిర్పోర్ట్లో దిగి రైల్వే స్టేషన్లో దిగి వచ్చే లోపల ఏంది ఏంది ఇట్లా నా రోడ్లో ఎన్ని డబ్బులు? కొన్ని గుళ్ళో డబ్బులు ముట్టుకోనటువంటి ఉత్తముల మధ్యలో ఏం లేం కదా, గుళ్ళో డబ్బులు దండిగా వాడతారు కదా. ఏంది రోడ్లు చెప్పు? ఎయిర్పోర్ట్లో దిగి రోడ్ల మీద వచ్చేయాలా? రైల్వే స్టేషన్లో దిగి రోడ్ల మీద రావాలా? దీని మీద దృష్టి పెట్టాలా వద్దా? బ్రహ్మాండంగా సిక్స్ లైన్ ఉండాలి, పెద్ద పెద్ద రోడ్లు ఉండాలి. మనం తిరుపతిలోకి వస్తున్నాం, ఆ భావనే మధురామృతం కదా, ఎంత బాగుండాలి. ఇప్పుడు చూడు, నేను చూపిస్తాను ఇక్కడ అమర అమర్రాజా అమరా హాస్పిటల్ కదా చూడు, తిరుపతి ఎంట్రన్స్. ఇక్కడ ఉమ్ము వచ్చా హోటల్లో తినేదంతా. ఇంక వీళ్ళకి ఏం పుణ్యం వస్తుంది చెప్పు. జై కట్టపుట్టాలమ్మ తల్లికి. ఇది తిరుపతిలో ప్రవేశించు మార్గము. ఎంత బాగుందో, ఓ ఆర్చిలే, ఓ లుక్కులే, ఇంత దిక్కుమాలిన విధంగానే ఇట్లానా తిరుపతిలో ప్రవేశించేది? ఎట్లుండాలి? ఇన్ని సంవత్సరాల నుంచి ఎంత డబ్బులు తినేశారు. తిరుపతి పట్టణాభివృద్ధి సంస్థ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఎవరు చెప్పాలి ఇది? ఇది కూడా పవన్ కళ్యాణ్కి చెప్పాలనా?
E C Janardhan Reddy, road transportation minister. E C Janardhan Reddy.
Janardhan Reddy గారు దీని గొడవ చూడండి సార్. ఏంది సార్ ఇది? ఎక్కడైనా లుక్ ఉందా? ఎట్టుంది చూడండి, చక్కగా అటు ఇటు ఓ రంగుల్లో. ఈ బ్రిడ్జి ఎందుకు బాగుందో తెలుసా? బ్రిటిష్ వాళ్ళు కట్టింది, వాళ్ళు స్ట్రాంగ్గా కట్టారు, అట్టే ఉంది.
వాళ్ళు మన సంపద ఎత్తుకుపోయినప్పటికీ కూడా ఆ సంపద ఎత్తుకెళ్ళడానికి తగినటువంటి గట్టిదనంతో బ్రిడ్జిలు కట్టారు. వాళ్ళు ఏం చేసినా గట్టిగా ఎందుకు చేశారంటే పాపం గట్టిగా ఎత్తుకెళ్ళాలి కాబట్టి. కానీ అవి ఉన్నాయి ఇప్పుడు దాకా.
మన వాళ్ళు కడితే.
మన వాళ్ళది ఇవాళ కడుతుంటే కూలిపోతుంటాయి. ఏంది ఇది? ఇక ఇందాక ఆడ చూపించలే రోడ్డు. అయ్యో దేను బ్రిడ్జి చూపించాడు ఆవిడలో. అబ్బే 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 అబ్బే, ఇది కాదు తిరుపతి అంటే ఒక డివైన్ ఫీల్ రావాలి. ఆ వచ్చేలా మనం దీన్ని చాలా చాలా సుందరీకరణ చేయాలి. ఏముంది ఏదో తూతూ మంత్రాలు ఇవి. అబ్బే అబ్బే చూడండి సార్ జనార్దన్ రెడ్డి గారు, do it something for Tirupati before Govinda. ఒక మంచి పని ఏంటంటే ఇదిగో చూడండి.